Vemulawada Rajanna గుడి అభివృద్ధి కోసం రూపాయి కూడా హామీ ఇవ్వని ఘనత ప్రధాని మోడీది అన్నారు karimnagar బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్. మోడీ పర్యటన రాజకీయాల కోసమే తప్ప రాజన్న గుడి అభివృద్ధి కోసం ఏం ఇవ్వలేదన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన వినోద్ కుమార్ మోడీ పర్యటనపై పలు విమర్శలు చేశారు. వేములవాడ రాజన్న గురించి ఒక్క మాట మాట్లాడిన మోడీ ఒక్క హామీ కూడా ఇవ్వలేదన్నారు. వందల కోట్లతో వారణాసిని అభివృద్ధి చేసిన ప్రధాని వేములవాడ మాత్రం విస్మరించారన్నారు. కేంద్రం ప్రసాద్ అనే పథకం ప్రవేశపెట్టి వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కాళేశ్వరం ఆలయాలను ఒక సర్క్యూట్ చేయాలని గతంలోనే అడిగానని, కానీ స్పందన లేకుండా పోయిందన్నారు. ముప్పై రెండు ఎకరాల గుడి చెరువులో మట్టి నింపి వేములవాడ రాజన్న గుడిని బీఆర్ఎస్ హయాంలోనే అభివృద్ధి చేశామన్నారు. దేవుడి పేరుతో రాజకీయం చేసే బండి సంజయ్ వేములవాడ గుడి కోసం నిధులు ఇవ్వాలని ఎందుకు అడగలేదని నిలదీశారు. ప్రధానమంత్రి వేములవాడకు వచ్చినా కూడా రాజన్న గుడికి నిధులు, ఇతర సమస్యల గురించి ఒక్క మాట అడగలేని బండి సంజయ్ ఎంపీగా ఉండడం ఎందుకని ప్రశ్నించారు. బండి సంజయ్ ప్రధానమంత్రిని ఎందుకు బడి గుడి కోసం నిధులు అడగలేదని నిలదీశారు. ఎంపీగా తన బాధ్యతలను బండి సంజయ్ పూర్తిగా విస్మరిస్తున్నారన్న వినోద్ కుమార్ దేశంలో మళ్లీ బీజేపీ ప్రభుత్వం రాదనే అసహనంతో ప్రధానమంత్రి మోడీ నిరాశకు గురవుతున్నారన్నారు.
ఏం ఆశపడ్డారంటే, అబ్బా నరేంద్ర మోడీ గారు వేములవాడ వస్తున్నారు, వేములవాడ దేవస్థానం అంటే దక్షిణ కాశీ, మరి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కాశీ నియోజకవర్గానికి వారు పార్లమెంట్ సభ్యులు, వారణాసికి పార్లమెంట్ సభ్యులు, కాశీకి ఎంపీ అయినటువంటి నరేంద్ర మోడీ గారు దక్షిణ కాశీకి వస్తున్నారు వేములవాడ నగరానికంటే ఏదో గొప్ప ప్రకటన చేయడానికి వస్తున్నారు. లేకపోతే karimnagar పార్లమెంట్ నియోజకవర్గంలో మరి వేములవాడ నగరాన్ని, వేములవాడ పుణ్యక్షేత్రాన్ని చూజ్ చేసుకున్నారంటే నేను చాలా ఆశపడ్డాను. ఒక మంచి హామీ ఇస్తారు, ఒక ప్రకటన చేస్తారు, వేములవాడ దేవస్థానాన్ని ఒక పుణ్యక్షేత్రం. వారి ఉపన్యాసంలో ఇలా మొదలు మొదలు పెట్టడమే దక్షిణ కాశీకి వచ్చిందని చెప్పినారు ఈరోజు. అంటే వారికి తెలియదు అనేది నాకు వీల్లేదు.